Hi friends, welcome to Crazy Brothers Love. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి ఎగ్ మ్యాగీ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. దానికంటే ముందు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే మంచి మంచి వీడియోస్ ఫస్ట్ మీరే చూసేయండి.
ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మ్యాగీ ప్యాకెట్లతో చేస్తున్నాను. సరిపడినంత వాటర్ వేసి ఆ వాటర్ కొంచెం మరుగుతుండగా మ్యాగీ మసాలా వేసేసి ఆ తర్వాత మ్యాగీని కూడా వేసేసి వాటర్లో మునిగేలా సెట్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి దీన్ని. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వకన్నా ముందే కోడిగుడ్లను పగలగొట్టి ఈ విధంగా వేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను నాలుగు గుడ్లను కొట్టి పోసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని చిల్లీ ఫ్లేక్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పొడి, కాస్తంత కారం పొడి, కొంచెం గరం మసాలా, ఇంకొంచెం చికెన్ మసాలా వేసి ఇలా పై పైన మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం మ్యాగీ మసాలా కూడా వేసేసుకోవాలి. మరోవైపు మనకి మ్యాగీ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మ్యాగీలో మిక్స్ చేసుకోవడమే. ఇంకా చూస్తూనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి మీ పిల్లల కోసం, తప్పకుండా లైక్ చేస్తారు. చూడండి మన క్రేజీ బ్రదర్స్ ఎంత ఇష్టంగా వెయిట్ చేస్తున్నారో ఈ మ్యాగీ కోసం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a great day.